తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ఓటమితో బీఆర్ఎస్ పార్టీ బేస్ కోల్పోయిందా? మహారాష్ట్ర బీఆర్ఎస్ నేతలు లేఖాస్త్రం సంధిస్తూ కేసీఆర్పై ఆగ్రహం వ్యక్తం చేయడం దేనికి సంకేతం? టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడమే ఆ పార్టీ కొంప ముంచిందా? మళ్లీ పార్టీ పేరు మారిస్తే పూర్వ వైభవం దక్కుతుందని ఆ పార్టీ నేతలు కేసీఆర్కి సలహాలిస్తున్నారా? Take a look.
Maharashtra B R S నేతలు మాజీ సీఎం కేసీఆర్కు లేఖ రాశారు. మహారాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఆరుగురు కోఆర్డినేటర్లు సమావేశమయ్యారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా లేదా అనే విషయంలో వారం రోజుల్లో స్పష్టత ఇవ్వాలని కేసీఆర్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. అయితే కేసీఆర్ వైఖరితో రాబోయే ఎన్నికల్లో ఎలా వ్యవహరించాలో తెలియక అక్కడి నేతలు సతమతమవుతున్నట్టు సమాచారం. అదేవిధంగా మహారాష్ట్రలో మాజీ సీఎం గులాబీ బాస్ కేసీఆర్ బీఆర్ఎస్ ఆఫీసులకు అద్దె కట్టకుండా కనీసం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదని వాపోతున్నారు. మిగతా బీఆర్ఎస్ లీడర్లు కూడా ఫోన్ చేస్తే సమాధానం లేదు. పార్టీలో ఉండాలా పోవాలా అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని మహారాష్ట్ర లీడర్లు కేసీఆర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తామంటూ కొందరు కాంగ్రెస్ నేతలను చేర్చుకున్నారు. గతంలో కేసీఆర్ తెలంగాణ మంత్రులు, లీడర్లు అందరినీ వేసుకుని పెద్ద కాన్వాయ్తో మహారాష్ట్రకు వెళ్లి హడావుడి చేశారు. ఇప్పుడు బీఆర్ఎస్లో చేరి తమ రాష్ట్రానికి ద్రోహులమయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ప్రస్తుతం కేసీఆర్ వైఖరితో లోక్సభ ఎన్నికల్లో ఏం చేయాలో తెలియడం లేదని లబోదిబోమంటున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఓటమితో పార్టీ బేస్ కోల్పోయింది. బేస్మెంట్ సరిగా లేకపోతే ఇతర రాష్ట్రాల్లో విస్తరించి ఏం లాభం అనుకున్నారో ఏమో, ఒక్కో రాష్ట్రంలో గులాబీల దుకాణాలను కట్టేస్తున్నారు కేసీఆర్. ఇప్పటికే ఒడిశాలో బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో చేరిపోవడంతో అక్కడ పార్టీ పడుకుందని వార్తలొస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇద్దరు నేతల్లో ఒకరు వైసీపీలో చేరగా ఇంకొకరు పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ జనసేన వైపు చూస్తున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలోనూ కారు దిగిపోవడానికి లీడర్లంతా రెడీ అవ్వడానికి సిద్ధమైనట్లు కనిపిస్తోంది. కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలన్నట్లు బీఆర్ఎస్ ఓటమికి అనేక కారణాలు, బీఆర్ఎస్ ఓటమికి వెయ్యి కారణాలు చెప్పవచ్చు. కానీ అందులో ఒకటి పేరు మార్చడం కూడా బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు ఓన్ చేసుకోకపోవడానికి కారణంగా కనబడుతోంది. అసలు పేరు ఎందుకు మార్చాల్సి వచ్చింది? తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పడిన పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి. అలాంటి టీఆర్ఎస్ను కేసీఆర్ ఈ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్గా మార్చి జాతీయ పార్టీగా తనకి తానుగా ప్రకటించుకున్నారు. అంటే తాను తెలంగాణ నుంచి తప్పుకోకపోయినా జనం మనసులో మాత్రం ఆయన అభిప్రాయాన్ని పేరు మార్పిడి ద్వారా సృష్టించగలిగారని పరిశీలకులు అంటున్నారు. మొత్తానికి తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ అంటేనే ఇంటి పార్టీ అని అందరూ భావించారు. కానీ కేసీఆర్ చేజేతులా ఎన్నికలకు ముందు ఆయన ఆ సెంటిమెంట్ను ఆయనే కాలరాశారనుకోవాలి. బహుశా ఈసారి పేరు మారిస్తే విజయం లభిస్తుందని ఎవరైనా పండితులు సూచించి ఉండి ఉంటే చెప్పలేం. కానీ కేసీఆర్ బీఆర్ఎస్గా పేరు మార్చడం ఆ పార్టీ నేతల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు ఎవ్వరికీ ఇష్టం లేదు. అధికారంలో ఉన్నారు కాబట్టి అంతా ఆయన ఇష్టం కాబట్టి పైకి చెప్పలేకపోయారు. కానీ పేరు మార్పిడి అనేది గత ఎన్నికల్లో పెద్ద ప్రభావమే చూపింది. ప్రధానంగా ఇప్పటికీ టీఆర్ఎస్గానే పిలుచుకునే గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ అంటేనే ఒక రకమైన ఏహ్య భావం ఓటర్లలో కనిపిస్తోందని విశ్లేషకులు అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ పెట్టి దేశమంతా తిరిగి హడావిడి చేయడంతో పాటు ఉత్తర భారతదేశంలోని రైతులను కూడా తెలంగాణ ప్రజల సొమ్మును కేసీఆర్ పంచిపెట్టారన్నది జనంలో గూడు కట్టుకున్న విషయం ఈ ఎన్నికల్లో స్పష్టమైంది. వరుసగా రెండుసార్లు గెలవడం కొన్ని వర్గాల్లో అసంతృప్తిని నింపగా ఎక్కువ శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు పేరు మార్పిడిని సహించలేకపోయారు. అందుకే కేసీఆర్ చేజేతుల అవకాశాన్ని కాంగ్రెస్కు ముందుగానే అధికారాన్ని అప్పగించేలా తన నిర్ణయాలు తీసుకున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఎందుకు పేరును మార్చాల్సి వచ్చిందో ఆయనే చెప్పాల్సి ఉంటుంది. దేశంలో బలమైన జాతీయ పార్టీలను కాదని ఇక్కడి నుంచి వెళ్లి జాతీయ రాజకీయాల్లో కీలకం కావచ్చు, దానికి పేరు మార్చాల్సిన అవసరం లేదు. కానీ కేసీఆర్ తన పార్టీ పేరు మార్చి దాని ఫేట్ను కూడా మార్చేశారన్న కామెంట్స్ వినబడుతున్నాయి. దీనికంతటికీ కారణం కేసీఆర్ కారణమని చెప్పక తప్పదు. ఆయన అనుసరించిన పోకడలు ప్రజలు ఈసారి స్వాగతించలేకపోయారన్నది సుస్పష్టంగా కనిపించింది. ఇక పేరు మార్పుతో ఇంతటి పరాభవాన్ని మూటగట్టుకున్న గులాబీ బాస్ బీఆర్ఎస్ మళ్లీ టీఆర్ఎస్గా మారిస్తేనే బెటర్ అని ఆ పార్టీ నేతలు సలహాలు ఇస్తున్నారు. ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ గులాబీ నేతలకి కాంగ్రెస్ పార్టీ గాలం వేసి ఖాళీ చేస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో పార్టీ నేతలు జంప్ అవుతున్నారు. దీంతో పార్టీ పేరు మారిస్తే పూర్వ వైభవం దక్కుతుందని కేసీఆర్కి సలహాలిస్తున్నారట. చూడాలి మరి ఈ పేరు మార్చే విషయంలో కేసీఆర్ ఎటువంటి స్టెప్ తీసుకుంటారనేది కాలమే నిర్ణయించాల్సి ఉంది.